మనకు ఇగో ఈ రోడ్ ఫేస్ చూడండి, ఇదంతా మొత్తం రోడ్ ఫేసే. రోడ్ ఫేస్ తోటి కొంచెం లోతు ఎక్కువ ఉంటుందండి. టోటల్ 11 ఎకరాలు మంచి డాంబర్ రోడ్ ఫేస్ తోటి ఉంటుంది. రోడ్డు కంటే చాలా హైట్లో ఉందండి. మంచిగా సాయిల్ కూడా మంచి రెడ్ సాయిల్ భూమి అండి. సిద్దిపేట 22 కిలోమీటర్లు, దుద్దెడ టోల్ గేట్ వచ్చేసి మనకు జస్ట్ 12 కిలోమీటర్లే వస్తుందండి. మనకి డాంబర్ రోడ్డు ఈస్టు, ఈ మట్టి రోడ్ వచ్చేసి నార్త్ అండి. మనకు సైట్ అంతా ఇది వచ్చేసి మనకు ఈస్ట్ రోడ్ అండి.
ఇది వస్తుందండి.
మనకి ఇక్కడ ఇగో ఇది సౌత్ సైడు, ఇక్కడ కడీలు అవతల వాళ్ళు వేసుకున్నారండి. కడీలు ఇక్కడ ముందు కనబడుతున్నాయి కదా, పత్తి చేను అద్దు కడీలు వేసి ఉన్నాయి ఇటు. మనకి సైట్ మొత్తం ఇది ఇటు ఇదంతా వస్తుందండి సైటు. ఆల్మోస్ట్ ఎక్కడ అంటే ఇగో అక్కడ మనకు కార్ కనబడుతుంది కదండి, అక్కడ మనకు కార్ కనబడుతుంది కదా, ఇటు ఒక 50 మీటర్ల పైన ఉంటుంది, ఇటు ఒక 50 మీటర్ల పైన ఉంటుందండి.
ఆ కార్ దాకా.
మనం మిడిల్లో ఉన్నాం. సైటు మాత్రం చాలా బాగుందండి. 11 ఎకరాలు. మనకు దుద్దెడ టోల్ గేట్ వచ్చేసి జస్ట్ ఒక 12 కిలోమీటర్లే వస్తుందండి. మనకు ఇగో ఈ రోడ్ ఫేస్ చూడండి, ఇదంతా మొత్తం రోడ్ ఫేసే. రోడ్ ఫేస్ తోటి కొంచెం లోతు ఎక్కువ ఉంటుందండి. టోటల్ 11 ఎకరాలు మంచి డాంబర్ రోడ్ ఫేస్ తోటి ఉంటుంది. రోడ్డు కంటే చాలా హైట్లో ఉందండి. మంచిగా సాయిల్ కూడా మంచి రెడ్ సాయిల్ భూమి అండి. సిద్దిపేట 22 కిలోమీటర్లు, దుద్దెడ టోల్ గేట్ వచ్చేసి మనకు జస్ట్ 12 కిలోమీటర్లే వస్తుందండి. చేర్యాల వచ్చేసి మనకు ఒక 14 కిలోమీటర్ వస్తుందండి మండల్. కరీంనగర్ హైవే కూడా మనకు జస్ట్ 11 కిలోమీటర్లే ఉంటుందండి. మంచి డాంబర్ రోడ్ ఫేస్ తోటి ఎక్సలెంట్ సైట్ అండి. మంచి రోడ్డు కంటే హైట్ మీద ఉంది. మనకు సాయిల్ మంచి రెడ్ సాయిల్ భూమి, ఎక్సలెంట్ ఉందండి సిద్దిపేట జిల్లాలో. మనకు విలేజ్ కూడా అంత ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటరే ఉందండి ఇక్కడ నుంచి, సైట్ నుంచి. ఏ ఇండస్ట్రియల్ ఏరియాకైనా దేనికైనా ఇది చాలా బాగుంటుందండి. పౌల్ట్రీ ఫామ్కు కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. ఫామ్ ల్యాండ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి ఈ సైటు. ఒక్క రాయి కూడా లేదండి, చాలా బాగుంది సైటు, ఎక్సలెంట్ సైట్ అండి. మన సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి జస్ట్ ఒక 16 కిలోమీటరే ఉంటుందండి ఈ సైటు. ఇదంతా మనకు ఖాళీ ప్లేస్ మొత్తం వస్తుందండి ఇక్కడ. చాలా బాగుంటుంది సైట్ ఇది, ఎక్సలెంట్ సైట్ అండి. మంచి డాంబర్ రోడ్ ఫేస్ తోటి, వన్ సైడ్ మట్టి రోడ్ ఫేస్ తోటి ఉందండి. North East corner అనుకోండి.